రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఉగాది పండుగ సందర్భంగా ఓపెన్ స్లాబ్ వద్ద పంచాంగ శ్రవణం జరిగింది. ఆలయ అర్చకులు చంద్రగిరి శరశర్మ పంచాంగ పఠనం గావిస్తూ ఈ సంవత్సరం జరగబోయే ఫలితాలను వెల్లడించారు. అలాగే అన్ని రాసుల వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయో వివరించారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఈవో కృష్ణప్రసాద్, భక్తులు, ప్రజలు పాల్గొన్నారు. రాత్రి పట్టణ పురవీధుల గుండా హంసవాహనంపై పెద్ద సేవ ఊరేగింపు జరిగింది.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈరోజు ఉగాది పర్వాన్ని పురస్కరించుకొని పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో భాగంగా ముందు ముందుగా పండిత సన్మాన కార్యక్రమం ఉంటుంది. ముందుగా ఇటు కార్యక్రమాన్ని ఆలయ పర్యవేక్షకులు శ్రీ తిరుపతిరావు గారు నిర్వహిస్తారు.
వెంకన్న వెంకన్న అటు జరుగు. కాకా ఇటు చూడు కాకా.
అర్జున్ రాజన్న గారు, వాడల మోహన్ గారు, ఏ పండితులు అభిరామ్ గారు.
సారికి రా.
భవచిత్తవశీకరణైక వాణికి వాణికి అక్షరామశుక మహాగణాధిపతయే నమః. పార్వతీ రాజరాజేశ్వర స్వామినే నమః. జగదంబ రాజరాజేశ్వరి నమః. ఈరోజు ఎంతో శుభ దివసం. విషయంలో అసలు కాలస్వరూపుడే పరమేశ్వరుడు. ఎందుకంటే పరమేశ్వరుని యొక్క నామాల్లో కాలకాలాయ నమః అని ఉంటుంది. అంటే ఈ కాళ స్వరూపమే పరమేశ్వర స్వరూపం. గంగాది మొదలైనటువంటి పవిత్రమైనటువంటి నదుల్లో స్నానం చేసినంత మాత్రం చేత ఏ విధంగా పునీతులు అవుతామో, కేవలం పంచాంగం విన్నంత మాత్రం చేత అటువంటి పాపములన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి చెప్తాడు. అందుకే అత్యంత ప్రశస్తమైనటువంటిది. ఎందుకంటే సమస్త కోరికలకు, సమస్త బాధలు తీరడానికి ఊర్ధ్వలోకాల్లో ఉండేటువంటి పితరులందరినీ కూడా తరి పంచాంగ శ్రవణం వల్ల అటువంటి ఫలితం కలుగుతుంది మనకు పంచాంగంలో చెప్పడం జరిగింది. ఆయువు వృద్ధి, మనకు ఉండేటువంటి జాతక సమస్యల్లో ఏ రకమైనటువంటి అపమృత్యు దోషాలు ఏమున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి ఆయువు వృద్ధి, ఆయుష్ వృద్ధి అవుతుందని చెప్పి అంటున్నాడు. అంత గొప్పతనం పంచాంగం వినడం వల్ల మాత్రమే ఉంది. శుభకరం, సమస్త శుభాలు కలుగుతాయి. సంతాన సంపత్ప్రదం, సంతానం లేనటువంటి వాళ్ళకు సంతానం కలుగుతుంది. ఉన్నటువంటి సంతానం చక్కటి సన్మార్గంలో ప్రవేశించేటువంటి ఫలితం కలుగుతుంది. నానా కర్మ సుసాధనం, కాబట్టి అన్ని రకములైనటువంటి కార్యాన్ని మనం సాధించడానికి ఏకైక ఉపకరణం పంచాంగమాకర్ణ్యత. ఏమి వారము, ఏమి యోగము, ఏమి కరణము అనేటువంటి విషయాన్ని ఆ సంకల్పంలో ప్రతినిత్యం కూడా మనం చెప్తూ ఉంటాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో మరి ఐదు ఉన్నాయి కదా, ఈ ఐదు ఐదు కూడా ఫలితాలు ఉన్నాయి. తిథేశ్చ శ్రియమాప్నోతి. తిథి ఈరోజు మనం పంచాంగ శ్రవణం చేస్తాం. ఈరోజు పాడ్యమి ప్రతిపద అంటారు. అంటే క్రోధినామ సంవత్సరంలో వసంత ఋతువులో మొట్టమొదటి తిథి అనేటువంటి ప్రతిపది పాడ్యమి అంటాం ఈరోజు. అది విన్నంత మాత్రం చేత శ్రియమాప్నోతి, శ్రేయస్సు కలుగుతుందట. వారాదు, మరి వారం వినడం వల్ల ఆయుష్యవర్ధనం, ఆయుష్ వృద్ధి అవుతుంది. నక్షత్రాలు అరవై పదకొండు వాళ్ళ ఆదాయము, ఐదు వాళ్ళ ఖర్చు వ్యయం. ఈ మేషాది ద్వాదశ రాశులకు మరి రాజపూజ్యము అవమానం ఎలా ఉంటుందయ్యా అంటే, మేషరాశి వారికి రాజపూజ్యత నాలుగు పాళ్ళు, మూడు వాళ్ళ అవమానం. వృషభ రాశి వారికి ఏడు వాళ్ళు రాజపూజ్యం, ఆరు వాళ్ళ అవమానం. మిథున రాశి వారికి మూడు వాళ్ళ రాజపూజ్యము, ఆరు వాళ్ళ అవమానం. కర్కాటక రాశి వారికి ఆరు వాళ్ళ రాజపూజ్యము, ఆరు వాళ్ళ అవమానం. సింహరాశి వారికి రెండు వాళ్ళ రాజపూజ్యత, రెండు వాళ్ళ అవమానం. కన్యా రాశి వారికి ఐదు వాళ్ళ పూజ్యము, రెండు వాళ్ళ అవమానం. తులారాశి వారికి ఒక పాలు మాత్రమే పూజ్యము, ఐదు వాళ్ళ అవమానం. వృశ్చిక రాశి వారికి నాలుగు వాళ్ళ రాజపూజ్యము, ఐదు వాళ్ళ అవమానం. ధనుస్సు రాశి వారికి ఏడు వాళ్ళ రాజపూజ్యము, ఒక పాలు అవమానం. మకర రాశి వారికి మూడు వాళ్ళ రాజపూజ్యము, తర్వాత ఏడు వాళ్ళ ఒక పాలు అవమానం. కుంభరాశి వారికి ఆరు వాళ్ళు పూజ్యము, ఒక పాలు మాత్రమే అవమానం. మీన రాశి వారికి రెండు వాళ్ళ రాజపూజ్యము, నాలుగు వాళ్ళ ఖర్చు మొదలైనటువంటి సింహరాశి వారికి సంభవిస్తాయి. కారణం ఏంటంటే గురువు పదవ స్థానం, శని ఏడవ స్థానం సంభవిస్తుంది. జీవితంలో మంచి ధనవృద్ధి, మిత్రలాభము, రుణములు ఏమున్నా కూడా తీరిపో.